హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా రోజులు అంటే నేను ఊరికి వెళ్ళక కొన్ని నెలలు అయిపోయింది. సరే, అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫ్రీ బస్ పెట్టినాక నేను లాంగ్ డిస్టెన్స్లో బస్సులో వెళ్ళలేదు. అయితే ఈసారి ఎట్లా ఉంటుందో ఏందో ఒకసారి చూద్దామా అంటే, ఈసారి నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా ఇద్దరు అన్నయ్యలు ఉంటారు. అక్కడికి వెళ్ళి రెండు రోజులు ఉండేసి వద్దాం అన్నట్లు వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది, ఏంటిది, ఇక్కడ నుంచి మనం ఎట్లా వెళ్తుంటే బస్సులో ఎలా ఉంటుంది, అసలు సీట్లు దొరుకుతాయా దొరకవా, చాలా ఇబ్బందిగా ఉందంటున్నారు. ఇక చూద్దామా, ఒక్కసారి వెళ్ళి చూద్దాం. Let's go. ఎండ మాత్రం మస్తు కొడుతుంది అని ఇప్పటిదాకా వెయిట్ చేసిన కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. ఇక ఎండ ఏంటంటే సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా ఎండ అట్లనే ఉంటుంది. అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అక్కడికి పోతే, మళ్ళీ చీకట్ల మళ్ళీ బస్సులు లేకపోతే ఇబ్బంది అవుతుంది. చాలా ఎండ కొంచెం బెటరే ఉంది ఇప్పుడు. ఈ వేడి తట్టుకోలేక బస్సులో పోవాలంటే భయం అవుతుంది. పులుసు కారుతుంది బాగా. ఎండ ఎండ తక్కువ ఉంది కానీ ఉక్కపోతే ఎక్కువ ఉంది. మొత్తం చెమటలు చెమటలు అవుతుంది. ఈ కొంచెం కూడా నడవకపోతే ఎట్లా? అబ్బో, ఖాళీ ఉన్నాయి. బస్ స్టాండ్కి వచ్చినాం కానీ బస్ స్టాండ్లో బస్సు పక్కన సీట్లో కూర్చున్నాడు సిటీ బస్సులో. అబ్బో, సిటీ బస్సులో పక్క సీట్లో కూర్చున్నాడు పోరగాడు. అది పబ్జి ఆడుతున్నాడు. నాకైతే బీపీ రేజ్ అయిపోయింది. ఒకటే సౌండ్స్, ఒకటే ఫైరింగు, చాలా. కాకపోతే ఏదైనా ఆడుకుంటే ఒక వేరే పక్క వాళ్ళకు డిస్టర్బ్ లేకుండా ఆడుకోవాలి. తిక్కమ్ముడా ఆడుకులు, బేకార్ముడా ఆడుకులు అతను అమ్మ గలీజ్ రాగాలంతా. ఏంది అది? ఒక పెద్ద ముందే గలీజ్ గేమ్, దానికి వీడోవాడు పెద్ద ఇంటర్నేషనల్ గేమ్ ఆడుతున్నాడు, ఫీల్ అవుతున్నాడు. అయ్యా, మొత్తానికి బస్ స్టాండ్కి వచ్చిన. మాకు బస్ స్టాండ్కి వచ్చి బస్సు గురించి వెయిటింగ్ గంటన్నర పట్టింది అబ్బా మొత్తానికి. గంటన్నర అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఒక three hours, three and half hours bus మన తొందరగా దొరుకుతుంది.
గైస్ అసలు అయితే మస్తు నిద్ర వచ్చింది, మొత్తానికి బాగా నిద్ర వచ్చేసింది. ఇక ఆడికి వాడు పబ్జీ ఆడకపోతే ఇంకా కొద్దిసేపు పడుకునేవాడిని. దబ్బా సౌండ్ పెట్టేసరికి చికాకు అనిపించింది. కానీ వేడి కొంచెం కొంచెం ఈరోజు మబ్బు వేసింది కానీ ఉక్కపోతూ ఉంది. స్టాండ్లోకి అయితే వచ్చిన రష్ అయితే ఫుల్లో ఉంది. అసలు ఏడా ఉన్నాయా బస్సులు, ఉన్నాయా లేవా? మహబూబ్ నగర్, వనపర్తి, కల్వకుర్తి, అచ్చంపేట్. అప్పుడు ఎక్కితే కానీ టూ థర్టీకి ఎక్కితే ఇప్పుడు దిగిన, ఇప్పుడు దిగేసి వెళ్తున్నాను. మస్తు మబ్బుగా ఉంది అసలు ఇట. కాకపోతే కాకపోతే మనకేంటంటే చల్లగా ఉంది. అక్కడ జడ్చర్ల ఏరియాలో మాత్రం వర్షం పడ్డది, ఇక్కడ అయితే వర్షం అయితే లేదు. కానీ నేను ఎంత ఉక్కపోస్తుందో ఎంత హీట్ ఉంటుందో అనుకుని భయపడ్డాను. కాకపోతే అంత సుఖాంతంగా అయిపోయింది. కాకపోతే మా వాడు వస్తున్నాడు కానీ వాడు లేడు, బయటికి వెళ్ళినంటనా. ఇక ఇంట్లో గుర్తుపడుతున్నా గుర్తుపట్టరా చూడాలి. ఎప్పుడో ఒకసారి వస్తే ఏం గుర్తుపడతా.
కాళ్ళు నొప్పులు అయిపోయినాయి. బాగానే తొందరనే వచ్చేసింది. కాకపోతే బస్సు ఫుల్ ఉంటున్నారు ఎక్కడ చూసినా, ఏ బస్సులు చూసినా. ఎందుకంటే ఫ్రీ బస్సులోనే ఏంటో నాకేం అర్థం కాలేదు. చీకటి అయిపోయింది. రోడ్డు పక్కన ఎక్కడ చూసినా జొన్న రొట్టెలు బాగా ఎక్కువ ఉంటాయి. పక్క జొన్న రొట్టెలు మాత్రం ఫేమస్ అన్నమాట. రోడ్డు మీదనే జొన్న రొట్టెలు చేస్తుంటారు. ఇంకా ఈ పిల్లలు పిల్లలు వస్తున్నారట, ఇంకా రాలేదు. మా వాడు డాడీ నేను వస్తాను అని చెప్పిండు. తీరా దగ్గరికి వచ్చినాక వాడు ఏడుకో పోయినాడు బయటికి. ఓకే, మొత్తానికి అయితే వస్తున్నా. చూడండి, చీకటి చీకటి అయిపోయింది బాగా, ఎయిట్ అవుతుంది. అంటే మోస్ట్లీ నేను టూ టూ థర్టీకి బయలుదేరితే ఎయిట్ అవుతుంది చూడండి. ఈ జర్నీ ఎట్లా ఉందంటే, ఈ మన ఫ్రీ బస్సులు పెట్టినాక నేను ఫస్ట్ టైం జర్నీ చేశాను. అమ్మ ఆడోళ్ళ మాటలు మాత్రం తిట్లు తిట్లుగా. ఒక ఆమె అయితే ఆ బస్ వచ్చింది, రష్ ఫుల్ ఉంది, అది అక్కడ చూద్దాం అనుకున్నా, వీడియో తీద్దాం అనుకున్నా, ఆ ముందే కొట్టేటట్లుంది. మగబాడుకోళ్ళకి ఇట్లా చేస్తున్నారు, అరే నా గాజులు పడిపోయినారా, నేను ఇంకా నానాకమైన బూతులు పుడుతూ తిడుతుంది. అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ ఆడోళ్ళే ఉన్నారు. అందులో వాళ్ళే ముసలోళ్ళు, చాతగానోళ్ళు కూడా ఎగబడెక్కుతున్నారు. వాళ్ళ మాటలు భరించలేక నేను తీద్దాం అనుకున్నా, క్లిప్పింగ్ తీద్దాం అనుకున్నా, ఆ గాలివాన పోయి నాకేడ పడతాం అనుకున్నా, సీట్లు దొరకలేదు. ఒక్కడ పెట్టుకుంటూ ఒక్కడ మొత్తానికి నాకు సీటు దొరికి ప్రయాణం అయితే సుఖాంతమే అయింది. పోనీ అటు అంత కష్టపడి వచ్చినాక మా మా పిల్లలు వస్తూ ఉన్నారు చీకట్లో. నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యింది ఏ రూట్లో రావాలా అనేది. దాదాపు టూ త్రీ కిలోమీటర్స్ నడిపించారు మా వాళ్ళు. ఇక్కడ ముందుకు రా ముందుకు రా అంటే ముందుకు ముందు ముందు ముందుకు వెళ్ళిపోయినా. ఇక అంతలోపల మా ఆవిడ వచ్చి నేను పలానా దగ్గర ఉన్నారా అంటే ఇక వీడియో తీసే మూడ్ లేకుండే బాగా టైర్డ్ అయిపోయినా. చూపించాను కదా మన రొట్టెలు చేసింది, ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా మంచి జర్నీ మొత్తం మంచిగా అయ్యింది. ఇది ఇట్లా ఉందని నాది. మా కాకపోతే ఈ ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు ఫస్ట్ టైం నేను రావడము, అబ్బా నానా బూతులు, గాజులు పలిపోయినామని ఆమె అయితే ఏ మొగోళ్ళను మొత్తం తిట్టేస్తుంది. ఫ్రీ బస్సు ఆమెను తిట్టే పోయేది, ఆమె మొత్తం మొగోళ్ళని అంతా తిడుతుంది. ఇక ఏం చేస్తాం, అట్లా ఉందండి. చూశారు కదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ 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 బాయ్.